ఈ టాప్ సైజ్ గేదెలండి, లక్ష, లక్షన్నర ఆ టైప్లో డైరీ ఫార్మ్స్కి యూజ్ చేసే గేదెలు చూడండి. టాప్ సైజ్ గేదెలు ఇవి ఎలా ఉన్నాయో రేట్లు ఒకసారి కనుక్కొని చూద్దాం. ఇక్కడ ఏదో బేరం అయితే జరుగుతుంది కొనుగోలు చేయడానికి, చూద్దాం. ఈ డైరీ ఫామ్ బర్రె గేదె అనుకుంటా, ఒంటి మీద ఎంట్రుకలన్నీ రాలిపోయాయి. ఈ షెడ్లో ఉండడం వల్ల అలా జరుగుతుంది అనుకుంటా బ్రదర్. సంతలో రేరుగా, సంతలో ఏంటంటే యథావిధిగా ఒక వారం కొంచెం రేట్లు ఉంటాయి, ఒక వారం కొంచెం డౌన్గా ఉంటాయి. ఏదేమైనా కానీ మీరు మాట్లాడుకోవచ్చు బ్రదర్. వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఫైనల్ ఏం కాదు. వాళ్ళు 1.5 లక్షలు చెప్పినా, 1,30,000 చెప్పినా ఆ రేట్ అయితే కొనుగోలు చేసే రేట్లు అయితే ఏం కాదు. కనుక్కుందాం బ్రదర్, రేట్లు వివరాలు కనుక్కుందాం. సంత అయితే కొంచెం గేదెలన్నీ అయిపోయాయి, ఉన్న వాటిని మనం రేట్లు కనుక్కొని చూద్దాం. ఇది ఏదే 1,25,000 అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. ఒక 10 రోజులు అయితే, ఒక 10 రోజులు ఉంటుందా? ఒక 10 రోజులు ఉంటుందా? 10 రోజులు అయితే ఉంటుంది. 1,25,000 అయితే చెప్పారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. ఏంటంటే అండి, వాళ్ళు చెప్పిన రేట్లు మీకు మనం అడగాలి కదా. ఈ రేట్లు మీరు ఫైనల్ అనుకోవడం కూడా, అది మీరు అలా అనుకోవడం కూడా కాదు. రేట్ అయితే ఫైనల్ ఏమి ఉండదు, మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ రేట్ ఎక్కువ చెప్పడం వల్ల లేకపోతే వాళ్ళకి గిట్టుబాటు ధర లేక అలా ఇంకా ఇక్కడే ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ డైరీ ఫార్మ్స్కి యూజ్ చేసే గేదెలండి. ఇవన్నీ పెద్ద పెద్ద రేట్లు కొనుగోలు చేసేవారు ఈ వీడియో చేయమంటున్నారు కదా, పెద్ద గేదెలు ఉంటే ఏమన్నా చేయమంటున్నారు, దాని గురించే. చూసారు కదా, ఆ కొనుగోలు చేసినవి అటు సైడ్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇలా పాలు కూడా తీసుకొని చూసుకోవచ్చు గేదె.
వాళ్ళు చెప్పిన పాలు అవ్వకపోతే కొంతమంది ఇంటి దగ్గర కూడా గ్యారంటీ ఇస్తారు పాలు. ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు? ఎంత కొన్నారన్నా? 1,16,000. 1,16,000కి అయితే ఈ గేదెను కొనుగోలు చేయడం జరిగింది. చూసుకున్నారు పాలు తీసి. ఏ ఊరన్నా మీది? మొక్కపాడు. 1,16,000 రూపాయలకైతే ఈ గేదెని కొనుగోలు చేయడం జరిగింది. మంచి గేదె అయితే బాగా హైట్గా ఉందండి. అన్ని టాప్ సైజులో రేట్లు అండి. కొన్ని వరుసలు ఉన్నాయి, అలానే కొన్ని హైట్లు. ఓవరాల్గా ఏంటంటే ఈ ఎక్కువ పాలు దిగుబడిని ఇచ్చేయండి ఇవి. ఉదయం ఒక 6 లీటర్లు, సాయంకాలం ఒక 6 లీటర్లు ఇచ్చే టైప్ గేదెలు. సంత మొత్తం గేదెలు అయితే రేట్లు అయిపోయిన తర్వాత ఈ కొనుగోలు చేసిన తర్వాత ఇలా ఈ షెడ్లో కట్టేస్తారు ఇవన్నీ. టాప్ సైజ్ రేట్లు అండి ఇవి గేదెలు. ఎంత కొన్నారన్నా?
1,70,000. 1,70,000.
1,75,000 ఒక్కొక్కట.
రెండు రెండు కలిపి అన్న.
రెండు
జత కలిపి 1,75,000.
ఈ జతని 1,75,000 రూపాయలకైతే కొనుగోలు చేశారని యజమాని చెబుతున్నారండి. ఏ ఊరన్నా మీది?
ఏంటన్నా?
ఏ ఊరు?
నిడదవోలు నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.
నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా. నిడదవోలు గ్రామం, తూర్పుగోదావరి జిల్లా నుంచి క్రోసూరు సంతకైతే రావడం అనేది జరిగింది. రేట్లు ఎలా ఉన్నాయన్నా?
రేట్లు పర్లేదండి, బాగానే ఉన్నాయి.
రేట్లు కన్వీనియంట్గా ఉన్నాయా కొనడానికి?
సరేనండి,
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి?
వచ్చామండి.
వారం వారం వస్తారా లేకపోతే వారం వారం వస్తారా?
వారం వారం వస్తాను.
గత వారం కాడికి ఈ వారం ఎలా ఉన్నాయి రేట్లు?
గత వారం నుంచి ఈ వారం కొంచెం డౌన్లో ఉందన్న మార్కెట్,
సంత రేట్లు అయితే కొంచెం డౌన్గా ఉన్నాయి.
డౌన్గా ఉంది.
ఎన్ని రోజులు ఉంటుంది అన్న? ఇంకే ఎన్ని రోజులు ఎంత ఇవి?
వారం రోజులు ఉంటాను.
వారం రోజులు ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, తూర్పుగోదావరి నుంచి క్రోసూరు సంతకైతే రావడం అయితే జరిగింది.
వారం రోజులు.
చూసారుగా 1,75,000 ఈ రెండు. 10 రోజుల్లో ఎంత ఇవి? పూటకి 5-5 లీటర్లు అయితే 5-5 లీటర్లు అయితే ఇస్తాయని చెప్పారు.
5-5 లీటర్లు.
చూసారు కదా ఫ్రెండ్స్, వారి మాటలోనే ఉన్నారు కదా. ఇటు హైదరాబాద్ నుంచి కొనుగోలు చేసే యజమానులు అయితే రాలేదండి. అందువల్లనే కొంచెం రేట్లు అయితే కొంచెం డౌన్గా ఉన్నాయంటున్నారు. చూడండి, ఇవన్నీ కొనుగోలు చేసినవి. ఇవన్నీ లాస్ట్ వారం కాడికి ఈ వారం కొంచెం రేట్లు అయితే డౌన్గా ఉన్నాయంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఎప్పుడు ఇప్పుడు మీరు చూపిస్తున్న ప్లేసుల్లో ఎప్పుడు వెహికల్స్ మామూలుగా వెహికల్స్ పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చాయి, వారు రాలేదు ఎలక్షన్ కోడ్ వల్ల. అదే కొంచెం వీక్గా ఉన్నాయి సంతలో రేట్లు అనేవి అని అంటున్నారు. వారి మాటలో నిన్నారు కదా.
అన్ని కొనుగోలు చేసినవి. కొనుగోలు చేసినవి ఇవన్నీ. చూసారుగా ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి కూడా వస్తారు. ఇవన్నీ అంటే కొంచెం 1,85,000, 1.5 లక్ష. ఈ వారం కొంచెం రేట్లు అయితే డౌన్గా ఉన్నాయన్నారు.
అమ్మినాక మళ్ళీ పేజీ పెట్టింది. 2 గంటలు బండి తీసుకుపోయినాక ఆడకూతురు ఇళ్ళకాడ.
మీరు ఎప్పుడైనా కావాల్సిన వారు వీక్లీ వీక్లీ వస్తుంటే ఏంటంటే రేట్లు అనేది మీకు కొంచెం కన్వీనియంట్లో ఉంటాయండి. మీకు కూడా కావాల్సిన వారు ప్రతి వారం గురువారం ఈ డైరీ ఫార్మ్స్ కావాల్సిన వారు, ఈ హైదరాబాద్ వాళ్ళు, తెలంగాణ రాష్ట్రం వారు రాకపోవడం వల్ల కొంచెం వీక్గా ఉన్నాయన్నారు. కొనుగోలు చేసేవారు నెక్స్ట్ వీక్ వస్తే కొంచెం ఏదైనా మీకు కొనుగోలు చేసేవారికి కొంచెం కన్వీనియంట్లో ఉంటుంది. క్రోసూరు వ్యవసాయ మార్కెట్ నందు జరగనున్న సంత అండి ఇది. ఇక్కడైతే ఒక గేదెకి బేరం అయితే జరుగుతుంది, పాలు చెక్ చేస్తున్నారు. ఈ గేదె 1,23,000కి అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఎన్ని రోజులు ఉంటుంది అన్న? ఇంకా
25వ తారీఖు దాకా ఉంటుంది.
ఈ నెల 25వ తారీఖు దాకా అయితే ఉంటుందన్నారు. 1,25,000 రూపాయలకి అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఇది గేదెను బట్టి రేట్ అయితే ఉంటుందండి. గేదెను బట్టి రేట్ అయితే ఉంటుంది. చూడండి,